కూటమి ప్రభుత్వంలో గంజాయి విచ్చలవిడిగా చలామణి అవుతుందని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. దీనికి మీ అభిప్రాయం ఏంటి?
ఒకటి క్లారిటీగా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ గంజాయిని అరికడతా ఉంది. హోంమంత్రి కాడ నుంచి ముఖ్యమంత్రి వరకు ప్రతి ఒక్కరూ దీనిపైన చర్యలు తీసుకోమని అధికారులు ఆదేశిస్తూ ఉన్నారు. గంజాయి ఏలుబడి జరిగిందా అంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగింది. ఎందుకంటే అతను ఎవడో అనంతబాబు అనుకుంటా, గోదావరి జిల్లాల్లో రంపచోడవరం ప్రాంతం, అతను ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనుల్ని వేధించి వేధించి గంజాయి పండించి ఆ గంజాయి నమ్మింది ఇతను. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ పాత్ర ఉంది గంజాయిలో. ఎందుకంటే 5 ఏళ్లలో రాష్ట్రం దాటి అక్కడెక్కడ హర్యానాలో పట్టుకుంటారు, తెలంగాణలో పట్టుకుంటారు, తమిళనాడులో, కర్ణాటక, ఎక్కడ పట్టుకున్నా కానీ గంజాయికి మూలం ఎక్కడ రా అంటే ఆంధ్రప్రదేశ్ అని తేలింది. ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ బార్డర్లో పట్టుకునింది లేదు గంజాయి, కానీ అక్కడ మాత్రం పట్టుకుంటా ఉన్నారు. అంటే ఆ రోజు గంజాయికి సహకరించింది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే కదా. ఆ రోజు గంజాయి ద్వారా కొన్ని లక్షల కోట్లు సంపాదించింది ఈ వైఎస్ఆర్సీపీ నాయకులే కదా. గల్లీ లీడర్ కాడ నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు ప్రతి ఒక్కరూ గంజాయిలో భాగస్వామ్యం ఉంది. ఈ రోజు ఆ గంజాయిని అరికడతామని మొన్న రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఈ గంజాయి పైన అదేవిధంగా ఈ డ్రగ్స్ పైన మనం ఒక రెండు ప్రభుత్వాలు కలిసి చర్యలు తీసుకోవాలంటే సాక్షిలో ఆ రోజే ఈ విధంగా రాష్ట్రం పరువు తీసేశారు ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంత ఉలికిపాటు ఎందుకమ్మా భారతమ్మ, నిన్ను సూటిగా అడుగుతున్నాం. నీ మొగుడు ఆ రోజు ఏం చేశాడు? గంజాయిని తో సంపాదించి నీకు ఒక నగో లేకపోతే నీ ఛానల్లోనో పెట్టుండొచ్చు, నీకు అభిమానం ఉండొచ్చు, కానీ నీ వ్యక్తిగత ప్రేమను పేపర్లో చూపించకూడదు. అది భారతి గారు కూడా తెలుసుకుంటే హుందాతనంగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది. మీ భర్త ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో గంజాయి విచ్చలవిడితనంగా ఉంది. ఆ రోజు నువ్వు ఏ రోజు రాయలేదే, ఇప్పుడు ఎందుకు రాస్తూ ఉన్నావు? ఇప్పుడు నేను తెలుగుదేశం ప్రభుత్వం అరికడతా ఉంటే దానికి అడ్డు కట్టేస్తున్నారు ఎవరి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, వీళ్ళ పార్టీ న్యూస్ పేపర్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు. ఎందుకంత ఉలికిపాటు అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది, వీళ్ళ బ్రతుకంతా డ్రగ్స్ పైన వచ్చిన డబ్బులతోనే బ్రతికారు. యువతని డ్రగ్స్గా బానిసలుగా చేసి నిర్వీర్యం చేసి వీళ్ళు ఏలాలనుకున్నారు. ఇక్కడ ఏంటంటే ప్రజలు చైతన్యవంతులై వీళ్ళని ఓడించారు. ఇప్పుడు ఇవన్నీ ఆపేస్తే వీళ్ళకి భవిష్యత్తు లేకుండా పోతుంది. అందుకని దిగజారుడు రాజకీయానికి భారతీ గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ పార్టీ సోషల్ మీడియా దిగజారిపోయి ఈరోజు తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు. ఒకటి, తెలుగుదేశం ప్రభుత్వంలో గంజాయిని పూర్తిగా అరికడతారు, గంజాయి లేని ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుతారు. ఖచ్చితంగా యువతని చైతన్యవంతులు చేసి యువతకి స్కిల్ డెవలప్ ట్రైనింగ్ ఇచ్చి అదేవిధంగా వాళ్ళ ఉన్నత స్థాయిలో చూస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు లాగా గంజాయికైతే అడిక్ట్ చేయము అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ లక్ష్యం ఒకటే, సమాజ అభివృద్ధి. సమాజంలో ఎవరైనా పెట్టరేగిపోతూ ఉంటే, ఎవరైనా సంఘ విద్రోహ శక్తులు కావచ్చు, ఈ విధంగా డ్రగ్స్ చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళు ఎక్కడుండాలో అక్కడ వాళ్ళను ఉంచి వాళ్ళ స్థానం ఏంటో చూపించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళడం, అదేవిధంగా ప్రతి ఒక్కరిని ఆదుకోవడం, చేయూతనివ్వడం రాష్ట్ర అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. రాష్ట్రం మేలే తెలుగుదేశం పార్టీ యొక్క లక్ష్యం, చంద్రబాబు నాయుడు గారు లక్ష్యం ఒకటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని ఖచ్చితంగా దేశంలో ప్రపంచంలో నెంబర్ 1 స్థానంగా ఉంచాలి. ఖచ్చితంగా ఇక్కడ యువతని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళని ట్రైనప్ చేసి ఖచ్చితంగా వాళ్ళు ప్రపంచాన్ని శాసించే విధంగా తయారు చేయాలి. అదేవిధంగా ఇక్కడున్న రీసోర్సెస్ను ఉపయోగించుకొని రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించాలి. ప్రతి ఒక్క ఆంటర్ప్రీనియర్స్ని తయారు చేయాలి. అదేవిధంగా ప్రపంచంలో ఉండే టాప్ యూనివర్సిటీస్, టాప్ కంపెనీలు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా చేయాలి. అదేవిధంగా మనకి ఎంతో పెద్ద కోస్టల్ తీరం ఉంది, ఇక్కడ దాన్ని డెవలప్ చేయాలి, పోర్టులను డెవలప్ చేయాలి, అదేవిధంగా మెడికల్ కాలేజీలను డెవలప్ చేయాలి, ఇక్కడ ఉండే ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ని డెవలప్ చేయాలి, టూరిజం డెవలప్ చేయాలి. ఇది మా లక్ష్యం, తెలుగుదేశం పార్టీ లక్ష్యం ఇది. ఈ విధంగా పనిచేస్తాం. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి లాగా గంజాయి కోసం అయితే తెలుగుదేశం పార్టీ పనిచేయదు. గంజాయిని 100% గంజాయి ఫ్రీ ఆంధ్రప్రదేశ్గా తయారు చేస్తారు వచ్చే ఒక సంవత్సరంలో. దానికి తగ్గట్టుగా హోంమంత్రి అనితా గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రిమైనింగ్ నేతలందరూ సహకరిస్తారని నేను తెలియజేసుకుంటున్నాను.